అన్న ఇంటర్వెల్ వస్తుంది రెండు మూడు సార్లు లెగిస్తాం, అది ఇంటర్వెల్ రాదు. సరే లాగ్ కోసం పక్కన పెడితే ఇప్పుడు సినిమా బాగుందని కన్నా లాగు అని చెప్పొచ్చు. టోటల్గా సినిమాలే బాగాలేనప్పుడు లాగ్ ఏంటి, లాగ్ ఉంటే ఏంటి లేకపోతే ఏంటి? ఒక డైలాగుల్లో కానీ లేదంటే ఒక వే- తీసుకెళ్లే వేజ్లో కానీ స్టోరీ, స్క్రీన్ ప్లే, ఆ ఎడ్యుకేషన్ అంతా రొటీన్ వేలోనే వెళ్ళిపోయింది అన్న. ఒక రొటీన్ ఆ సినిమానే చెప్పొచ్చు, ఇంకా బ్యాడ్గా చెప్పుకోకూడదు సినిమా కోసం. అయితే ఇందులో ప్లస్ పాయింట్లు ఏమైనా ఉన్నాయంటే బీజిఎం అండ్ రవితేజ యాక్టింగ్. శ్రీలీలను కూడా ఎందుకు తీసుకున్నాడు అర్థం కాలేదు. రెండు మూడు రెండు సాంగ్స్ ఆవిడ ఉన్నా సరే డ్యాన్స్ గట్రా ఏమేదు, బట్ ఆవిడ క్యారెక్టర్ వేస్ట్ నన్ను అడిగితే. ఎందుకంటే ఓన్లీ సాంగ్స్ కోసం ఆవిడ తీసుకున్నట్టు అనిపించింది. ఇంకా రాజేంద్ర ప్రసాద్ గారి కామెడీ కొంచెం చిరాకు తెప్పిస్తుంది.
మరి కమ్బ్యాక్ ఫిలిం అంటున్నారు రవితేజకి.
లేదన్నా రేపొద్దునని తెలుస్తుంది మీకు. ఏదన్నా ఇవాళ ప్రీమియర్స్ కాబట్టి ఒకరు ఎలా ఉంటుంది ఒకరు ఎలా ఉంటుంది. ఏదన్నా రేపు పొద్దున్న ఈవినింగ్ కల్లా తెలుస్తుంది. సినిమా అయితే నా వరకు చూసుకుంటే బిలో యావరేజ్ కూడా కాదన్న, ఒక రొటీన్ సినిమా అంతే. దాన్ని బట్టి మీ ఇష్టం.
ఫ్యాన్స్ కి నచ్చుతుందా? ఆడియన్స్
ఏం చెప్పమంటారు, రవితేజ గారి ఎనర్జీ అప్పుడు ఎలాగ ఉంది, ఇప్పుడు అలాగే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఒక మంచి సినిమా అనమాట. సో ఆ రవితేజ గారి లుక్స్ అయితే ఈడియట్ సినిమాలో ఎలాగ ఉన్నాయో అలాగ ఉన్నాయి అనమాట. ఆ డైలాగ్స్ కానీ ఆ ఎనర్జీ కానీ పర్ఫార్మెన్స్ చాలా అంటే చాలా బాగుంది. సో మెయిన్ నరేష్ గారు, రాజేంద్ర ప్రసాద్, హైపరాది కామెడీ చాలా అంటే చాలా బాగుంది అనమాట. త్రూ అవుట్ ఫస్ట్ హాఫ్ అంతా ఒక ఫన్ బ్లాక్ బాస్టర్, నవ్వుతూనే ఉంటారనమాట ప్రతి సీను. ఇంకా సెకండ్ హాఫ్ అయితే ఓర మాస్ అనమాట. ఆ ఫైట్స్ కానీ ఆ నవీన్ గారి విలనిజం కానీ అన్నీ బాగున్నాయి. సో థియేటర్కి వెళ్ళి చూడండి ఫ్యామిలీతో. పోస్ట్ పోన్ అవుతూ పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది కానీ ఒక మంచి సినిమాని అయితే ఇచ్చారనమాట ప్రొడ్యూసర్ గారు సితారా ఎంటర్టైన్మెంట్.
ఫ్యాన్స్ కే నచ్చుతుందా? నార్మల్ ఆడియన్స్
లేదండి, ప్రతి ఒక్క ఆడియన్కి నచ్చిద్ది రవితేజ గారి పర్ఫార్మెన్స్ కానీ ఆ స్టోరీ విధానం కానీ. సో మంచి ఒక మెసేజ్ ఉన్న సినిమా అనమాట. సో పార్ట్ టూ కూడా లీడ్ వదిలారు, సో ఉండొచ్చు కూడా, చాలా బాగుంది.
శ్రీలీల యాక్టింగ్ చాలా బాగుంది. రవితేజ గారు అయితే మామూలుగా లేదు, చించేశారు. Super cinema.
మీకేం నచ్చిందండి?
అంతా సూపర్, బా చాలా బాగుంది. చించేసింది అసలు ఆ సినిమా, చాలా బాగుందండి. అన్ని సీన్లు కూడా చాలా బాగున్నాయి.
ఫ్యామిలీ ఆడియన్స్ కి నచ్చుతుందా?
చాలా బాగా నచ్చుతుంది. జోకులు జోకులు ఉన్నాయి. సినిమా ఆ, దేనికి దానికి బాగా పెట్టాడు, బాగుంది, చాలా బాగుంది.
ఫస్ట్ నుంచి అంటే సీన్స్ కామెడీ ఉందనుకోండి భయ్య, ఏదో రొటీన్ కామెడీ, రొటీన్ కామెడీ కూడా కాదు అది, ఏదో కామెడీ పెట్టాలి కదా అని పెట్టారు అంతే. అది కూడా మనకు నవ్వాలి అనిపించాలి. ఆయన పాత మూవీ రిఫరెన్స్లు తీసుకున్నారు కానీ దాన్ని ఆయనే సరిగ్గా ఎగ్జిక్యూట్ చేయలేకపోయారు. ఆయన ఫేస్ కూడా చూడటానికి బాగాలేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే సీన్స్ కూడా అంత ఏం అనిపించలేదు. కామెడీ కూడా ఆయన అంటే కామెడీకి మంచి బాగుంటుంది. వెంకీ మూవీ వెంకీ మూవీ కానీ తర్వాత దుబాయ్ సీన్ కానీ ఇలాంటివన్నీ కామెడీ బాగుంటాయి. విక్రమార్కుడు దీంట్లో కామెడీ కూడా నచ్చలేదు భయ్య. ఆఖరికి ధమాకా మూవీ కామెడీ కూడా బాగుంటుంది. ఏదో సీన్స్ అలా రాజేంద్ర ప్రసాద్ గారి క్యారెక్టర్ని పెట్టుకుని కామెడీని పండిద్దాం అనుకున్నారు కానీ సెట్ అవ్వలేదు.
రవితేజ గారి ముందు మూవీస్ అన్ని ఫ్లాప్ అయ్యాయి, ఈ మూవీ హిట్ అవుతుందా?
అవును, లేదు లేదు అవును, నాకైతే అనిపించలేదు, నాకైతే ఖచ్చితంగా అనిపించలేదు. కామెడీ కూడా రాజేంద్ర ప్రసాద్ గారిని పెట్టారు కానీ ఆ కామెడీకి ఆయన పెట్టింది పేరు కరెక్టే, కానీ ఏదో వెళ్ళిపోయిందంటే అది ఎవరికి జనాలకి ఫస్ట్ పెద్దవాళ్ళకి కానీ ఒక యూత్కి కానీ ఏ ఏ ఎలిమెంట్లో కూడా మూవీ అనేది అంత హైప్ రప్పించదు ఖచ్చితంగా.
అసలు లేదు భయ్, అసలు నిజంగా పైసా వసూలు అయితే నేను మామూలుగా మూవీస్ రివ్యూ ఇవ్వను, అంత డిసప్పాయింట్మెంట్ తోటి వచ్చాను కాబట్టి ఇంక నాకు నచ్చలేదు. ఎందుకంటే ఈ రకంగా సినిమాలు తీస్తే ఇంక చూడటం వేస్ట్. మిరాయి మూవీ మంచి మంచి కంటెంట్ రిలేటెడ్ మూవీస్ వస్తున్నాయి, అలాంటివి పట్టుకుని ఇంత పాపులారిటీ ఉన్న హీరో ఇలాంటి ఒకటే రొటీన్ టెంప్లెట్లో పది సంవత్సరాల నుంచి వచ్చిన బాహుబలికి అందరూ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కానీ దీనికి ఇవ్వట్లేదంటే అలా ఆయన అంతే.
బాహుబలి బాహుబలి
అందు గురించి.
అది అదే దాని లెక్క దాందే, దీని లెక్క దీందే, అది అయిపోయింది, పాతగా అయిపోయింది.
మాస్ జాతర ఎలా ఉంది? మాస్ జాతర ఎలా?
మా జాతర మోగిపోయింది. ఆయన సరిగ్గా సినిమా చూడడానికి అర్థం కాలేదు, ఆయన అట్లా చెప్తుండు. కానీ సినిమా చాలా బాగుంది. బాగాలేదు ఇంతమంది ఓళ్ళు చెప్పారు వర్రుకుంటా. నిజంగా చెప్తున్నా, ఒక ఫ్యాన్ గా నేను ఓపెన్ గా చెప్తున్నా, సినిమా మంచి సినిమా. ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ. రవితేజ కెరియర్ లో ఇది మంచి హిట్ సినిమా అని చెప్పొచ్చు. నవీన్ అన్న యాక్టింగ్ మాత్రం చాలా ఎక్సలెంట్ చేసిండు. అంటే ఇక్కడ హీరో గారు ఎంత యాక్టింగ్ బాగా చేసిండో, నవీన్ అన్న యాక్టింగ్ మాత్రం ఇరగదీసిండు. మెయిన్ విలన్ యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసిండు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ చాలా బాగుంది. అంటే ఎక్కడ కూడా బోరింగ్ లేదు. ఇది ఒక రవితేజ కెరియర్ లో మంచి బిగ్గెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఆయనకేం తెలియదు.
ఫ్యాన్స్ ఆఫ్ ఫిలిం అని చెప్పొచ్చు. ఆడియన్స్, కామన్ ఆడియన్స్ కంటే కూడా రవితేజ గారి ఫ్యాన్స్ కి mass Maharaja comeback film. And also Ravi Teja గారి యాక్షన్, రవితేజ గారి కామెడీ మీద మన అందరికీ తెలుసు. బట్ బాలరెడ్డి క్యారెక్టర్ మనకు గుర్తుండిపోయింది ఆల్రెడీ నవీన్ చంద్ర అన్న సినిమాల్లో. బట్ ఆయన నవీన్ చంద్ర గారు ఇందులో అంతకంటే ఎక్కువగా నాకైతే రవితేజ గారిని ఒక పాయింట్ లో డామినేట్ చేశారు. ఆ విలనిజం కానీ, ఆ యాక్షన్ ఎపిసోడ్స్ కానీ, ఆ ఎలివేషన్స్ కానీ, ఆయన వాయిస్ ఓవర్ కానీ నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. అండ్ నవీన్ చంద్ర అన్నకైతే గట్టి ఫిలిం ఇది. అండ్ శ్రీలీల, రాజేంద్ర ప్రసాద్ గారికి రవితేజ గారికి మధ్యన సీన్స్, క్లైమాక్స్ లో emotional scene and last ten minutes action episode Ravi Teja గారిది complete Ravi Teja fans tough film ఇదంతా కూడా. అండ్ ఫస్ట్ హాఫ్ చాలా బాగుంటుంది, సెకండ్ హాఫ్ కొంచెం ల్యాగ్ అనిపిస్తుంది. అండ్ సెకండ్ హాఫ్ లో సాంగ్స్ డిస్టర్బింగ్ గా ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది కానీ సాంగ్స్ పక్కన పెట్టేస్తే, కుదిరితే డైరెక్టర్ గారు టీము సాంగ్స్ ఏమన్నా తీసేయగలిగితే సినిమా ఫ్యాన్స్ కి కావాల్సిన స్టఫ్ ఇవ్వగలదు అని అయితే నాకు అనిపించింది. సో సాంగ్స్ పక్కన పెట్టి సినిమా చూడొచ్చు.
రీసెంట్ రీసెంట్ గా వచ్చిన మూవీస్ లో ఫైట్స్ కాపీ చేశారని చెప్పి అంటున్నారు.
ఫైట్స్ ఎందులో కాపీ చేయరండి, అన్ని ఇప్పుడు కొత్తగా చేయాలంటే ఎవరు చేయలేరు. బట్ ఫ్యాన్స్ స్టఫ్ రవితేజ గారి నుంచి యాక్షన్ ఎపిసోడ్స్ చాలా చాలా బాగున్నాయి. ఏదైతే రవితేజ గారి ఫ్యాన్స్ కి కావాలో అదైతే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారని చెప్పొచ్చు.
హీరోయిన్ విలన్ రోల్ ఎక్కువగా లేదు అని చెప్తున్నారు.
అలా ఏం లేదు, విలన్ రోల్ చాలా బాగుంది. నవీన్ చంద్ర అన్న పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది. అండ్ హీరోయిన్ రోల్ ఓకే, అదే చెప్తున్నా కదా, ఉన్నంత వరకు she did her best. ధమాకాలో ఉన్నట్టయితే లేదు, బట్ ఓకే.
భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది, బ్యాక్గ్రౌండ్ అదరగొట్టారు. బట్ సాంగ్స్ నాకు అనిపించలేదు, సాంగ్స్ తీసేయాలి సినిమాలో. సాంగ్స్ లేకపోతేనే cinema super hit. Three.
Eight to eight point five.
టోటల్గా అయితే eight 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 out of ten ఇవ్వచ్చు. శ్రీలీల డీసెంట్గా ఉండేసరికి పెద్దగా ఏం ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేదు. సో డీసెంట్గా ఉంది, ముందెలా వేస్తుంది అంతే వేస్తుంది. ఎక్కువ చేయడం అనేది ఏం ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, డే బై డే ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది కదా, అది శ్రీలీల పర్ఫార్మెన్స్ లేదు.
రవితేజకి ఈ సినిమా ప్లస్ అయింది, ఆ ట్రాక్ లో వచ్చాడా రవితేజ?
ప్లస్ అన్న, ఇది ప్లస్సే, ఎందుకంటే పర్ఫార్మెన్స్ బాగా పెరిగింది, ఇంకా ఇంకా యాక్టివ్గా చేస్తున్నాడు పర్ఫార్మెన్స్. ప్లస్ డ్యాన్స్లో కూడా ఊ ఊపేశాడు మంచిగా.
ఎలా ఉంది బీజిఎం? ఎలా ఉంది భీమ్స్
బీ బీజిఎమ్స్ అయితే మంచి మంచిగా పెట్టారు, స్టార్టింగ్ నుంచే బాగా ఉంది. అండ్ కామెడీ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా డిప్లాయ్ చేశారు మంచిగా.
సిచ్యువేషన్ కామెడీ లేదా?
సిచ్యువేషన్ సిచ్యువేషన్ అన్న డిప్లాయ్ అంటే ఆ సిచ్యువేషన్లో అట్లాంటి కామెడీ మనం ఎక్స్పెక్ట్ చేయము, ప్లస్ వచ్చేసేది అట్లాంటి కామెడీ, అట్లాంటి కామెడీ డిప్లాయ్ చేశాడు. మొత్తానికైతే అలా బాగుంది.
పార్ట్ టూకి ఏమైనా లీడ్ ఇచ్చారు లాస్ట్?
పార్ట్ టూకి ఏం లేదన్న. స్పాయిలర్ అలర్ట్ ఏంటంటే రాజ్ రాజశేఖర రావు అయితే ఉంటారో ఆయన మిలిటరీ బ్యాక్గ్రౌండ్ ఉంటారు, అయితే ఆయన ఆయనది కొంచెం సీన్ బాగుంటుంది లాస్ట్లో. Thank you.
Mass జాతర చూసొస్తున్నాను. మొత్తం ఒక ఒక దీపావళి, ఒక దసరా, ఒక సంక్రాంతి, అన్ని పండుగ కలిపితేనే ఈ మాస్ జాతర అనేది అయితే మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఆ ఊపు ఏంటి, లేకపోతే డ్యాన్స్ ఏంటి, ఒక ఇరవై సంవత్సరాలు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడా అన్న ఒక ఊపు అయితే కనిపిస్తుందండి. ఒక ఇంకా శ్రీలీల ఇంకా డ్యాన్స్ మీద ఇంకా వేరే మాటలేవు, ఇంకా చేతలే ఎంత సినిమా అంతాను. అలాగే యంగ్ విలన్ గా సూపర్ పర్ఫార్మెన్స్, సినిమా ప్రతి ఒక్క సీన్ కూడా బ్లాక్ బస్టర్. ఫస్ట్ టైం ఒక ఫస్ట్ టైం గా నిజంగా అంటే ఒక రైల్వే పోలీస్ గా మన హీరో గారు రవితేజ గారు కనిపిస్తుంది. చాలా చాలా బాగుంది. పాటలు ఏంటి సార్, శ్రీలీల ఇంకా డ్యాన్స్ ఇంకా ఆమె గురించి చెప్పక్కర్లేదు, ఇరగదీసేసింది. ఇంకా శ్రీలీల డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఒక మాసు ఒక శ్రీలీల కనిపిస్తే ఎలా ఉంటుందండి. ఇంకా తెర మీద మొత్తం అందరూ డ్యాన్స్ లో ఇంకా హాల్ నిండాను.
రవితేజ గారి ఫైట్స్ ఎలా ఉన్నాయి?
చాలు అబ్బా సినిమా అయితే బాగా ఫైట్స్ అయితే బాగా ఎక్కువ ఉన్నాయండి.
ఫైట్
మినిమం అన్ని సినిమాల్లో కంటే ఈ సినిమా బాగా ఫైట్స్ అయితే ఎక్కువ పెట్టారు. బాగా అంటే బాగా ఓవర్ మాస్ సినిమా అయితే ఓవర్ పక్కా ఓవర్ మాస్, యూత్ కి ఎంటర్ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే ఇంకా ఈ సినిమా అని చెప్పుకోవాలి. శుక్రవారం రిలీజ్ సినిమాలో మంచి ఊపున్న సినిమా అయితే మాస్ జాతర అండి, సూపర్.
మ్యూజిక్ ఎట్లా?
లేదు బ్రో, చాలా బాగుంది సినిమా, అట్లేం లేదు. రవితేజకు మంచి కంబ్యాక్ మూవీ అనుకోవచ్చు. సో లాస్ట్ టైం స్టేజ్ మీద చెప్పిన అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎవరిని డిసప్పాయింట్ చేయనని చెప్పారు కదా, సో ఆ మాదిరిగానే ఉంది. సో చాలా బాగుంది. ఆయన అయితే గూస్ బాంబ్స్ బ్రో, నిజంగా అతను విలన్ గా అయితే మస్తు చేసిండు. ఏమో ఆ షాట్లు ఆ విలన్ గా చూస్తే నాకైతే ఉచ్చ పడ్డది బ్రో, నిజంగా చాలా బాగుంది, చాలా క్రేజీ.
శ్రీలీల పర్ఫార్మెన్స్ అంత బాగాలేదు అనుకుంటున్నాను.
అలా ఏం చెప్పలేరు మేడం, చాలా బాగుంది. అంటే ఆమెకి ఎట్లా రాసిరు అట్లనే చేసింది, చాలా చాలా బాగా నచ్చింది బ్రో నాకు.
చేసింది రవితేజ మ్యాచ్ చేసినంటే అక్కడ తగ్గించారు కదా, హీరోని ఎక్కువ చూపించాలి కాబట్టి. సో బాగుంది బ్రో.
ఫైటింగ్ ఎలా ఉంది?
ఫైటింగ్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి మేడం.
మ్యూజిక్ మ్యూజిక్ ఎట్లుంది?
మ్యూజిక్ అన్ని బాగున్నాయి మేడం. రేటింగ్ అవుట్ ఆఫ్ ఫైవ్కి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తారు బ్రో.
ఈడిది తీసు.
అదే పర్లేదండి, అంటే కమర్షియల్ ఫార్మేట్ లానే ఉంటుంది. సో రెగ్యులర్గా మనకి కమర్షియల్ స్టోరీ వైజ్గా ఉంటుంది. అంటే పాజిటివ్స్కి వచ్చేసరికి మనకి రవితేజ లుక్స్ కానీ, డిఓపి డిఓపి వర్క్ చాలా బాగుంటుంది. నవీన్ చంద్ర పర్ఫార్మెన్స్ కానీ, కొన్ని కొన్ని యాక్షన్ సీన్స్, ఫైట్ సీన్స్ ఇవన్నీ బాగుంటాయి. అవి కాకుండా అంటే సాంగ్స్ కానీ వాటి ప్లేస్మెంట్స్ కానీ ఇవన్నీ మైనస్లో వస్తాయి. సో అంటే కమర్షియల్ మూవీ ఎలా ఉంటుందో అట్లానే ఉంది. సో ఓకే, ఓవరాల్గా యావరేజ్గా ఉంది ఫిల్మ్.
ఎందుకని యావరేజ్ గా అనిపించింది? అంటే ఏ పాయింట్స్ మైనస్ ఉన్నాయి?
అంటే అఫ్కోర్స్ ఇది కమర్షియల్ మూవీ అయినా కొన్ని కొన్ని ఎగ్జైటెడ్ పాయింట్స్ లేవనిపిస్తుంది. అంటే అన్నీ కొంచెం ప్రిడిక్టబుల్గా రొటీన్ స్టోరీలా అనిపించింది. సో మేబీ దానివల్ల మనకి యావరేజ్ అని చెప్పేసి.
మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ అంటే ఒకటి రెండు సాంగ్స్ మినహా సాంగ్స్ బాగాలేదు. అంటే మెయిన్ ప్లేస్మెంట్ బాగాలేదు. సో సాంగ్స్ అన్నీ ఏదో ఇరికించేసినట్టు, ఐదు సాంగ్స్ అయిపోయాయి కదా అక్కడక్కడ పెట్టేద్దాం అన్నట్టు ఏదో ఉన్న తప్ప ప్లేస్మెంట్స్ కానీ లేకపోతే నెసెసిటీ లేదు సాంగ్స్ మెయిన్. అది ఆ రవితేజ గారి ఫైట్స్ కానీ పెర్ఫార్మెన్స్ కానీ లుక్స్ కానీ everything Ravi Teja is hundred percent.
రవితేజ గారి ఫైట్స్ ఎలా ఉంది?
ఇప్పుడు ఏదైనా మనకి టాక్ పాజిటివ్ వచ్చిందంటే ఓన్లీ రవితేజ.
రవితేజ గారి కంబ్యాక్ మూవీ అనుకోవచ్చా?
ఆ కంబ్యాక్ అయితే కాదు, కాకపోవచ్చు.
ఎలా ఉంది మూవీ మాస్ జాతర?
నేను చూసినా చూసుకొని బెదిరుకొని ఇంటికి వెళ్ళిపోయినా. నాకు అలాంటి భయం ఉందా ఆ సినిమా అంటే, అందుకోసమే ఉరికిపోయినా. భయం ఉంది నాకు సినిమా.
ఎలా ఉంది? నచ్చలేదా సినిమా?
మంచి ఉంది. నాకు ఒక సీన్ నచ్చలే, ఉరికిపోయినా ఇంటికి.
చాలా అందంగా ఉన్నాడు రవితేజ ఈ సినిమాలో. యాక్టింగ్ గురించి చెప్పసలేదన్న, రవితేజ యాక్టింగ్ ఎట్లా మాస్ ఎట్లా ఉండే అట్లా ఉండే రవితేజ యాక్టింగ్. విలన్ అయితే అన్న భయ బుర్ర పాడు చేశాడన్న, సేమ్ నాలాగే ఉంటాడన్న సినిమాలో విలన్ కూడా. నీ నన్ను చూసబ్బా నేనే నన్ను ఊహించుకుంటానన్న సినిమాలో విలన్ కూడా అంత బాగుంటుందన్న ఈ సినిమా విలను
ఫైట్లు ఎట్లా ఉన్నాయి?
అన్న. ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ వరకు వచ్చే సినిమాలన్నింటికి ఒకసారి పోల్చుకుంటే ఈ సినిమా చాలా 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 బెటర్ అని చాలా మంది ఇప్పటి వరకు మనం
ఓర్మాస్ లెవెల్లో మన ముందుకైతే రావడం జరిగింది కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా బాగుంది అని నా ఒపీనియన్ అయితే కనపడుతుంది. మరి వంద కోట్ల నుంచి నూట యాభై కోట్లకి అయితే తక్కువ లేదు. చాలా మంది అన్నారు బాహుబలి ఇంపాక్ట్ కనపడుతుంది సినిమాకి అన్నారు. బాహుబలి సినిమాకి ఎంత ఎక్కడ ఇంపాక్ట్ అయితే ఉండదు, ఎందుకంటే టీవీలో వారానికి నాలుగు సార్లు బాహుబలి వన్ టూ లేసి పడుతున్నాడు కాబట్టి వాళ్ళ ఫ్యాన్స్ వరకు ఏమైనా చూస్తే చూడొచ్చు బాహుబలి తప్ప ఈ సినిమా మీద ప్రభావం అయితే పడలేదు. కానీ రవితేజ గారు ఏ రకంగా చూడాలో ఆ రకంగా అయితే చూపించాడు. ఇక భీమ్స్ అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ మ్యూజిక్ అయితే అదరగొట్టు పరిచేసాడు. ఇక రవితేజ గారి నటన అయితే రైల్వే పోలీసు నటన అయితే ఇదంతా నాది అనుకుని చేశాడు కాబట్టి సినిమాను ఒక లెవెల్లో భుజాల మీద పెట్టుకుని తీసుకెళ్ళిపోయాడు. సినిమా అయితే చాలా బాగుంది. కామెడీ పరంగా కానీ యాక్షన్ పరంగా కానీ సన్నివేశాలన్నీ కూడా సమృద్ధిగా అయితే కనిపెట్టాడు. ఇది మాస్ జాతర కన్నా ఓర్ మాస్ జాతర. లాస్ట్ ఫైట్ చూస్తే ఓర్ మాస్ జాతరని పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నాకు తెలిసి మరొకసారి చెప్తున్నాను, రెండు మూడు సినిమాలు ఫ్లాప్ అయ్యి ఇంట్లో కూర్చునే రకం కాదు సినిమా పిచ్చోడు రవితేజ అన్న అయితే. కాబట్టి ఈ సినిమా ఒక వేరే లెవెల్కి అయితే తీసుకెళ్ళిపోయింది. అత్యద్భుతమైన డబుల్ ఇంపాక్ట్ అయితే కనపడుతుంది.
పుష్ప టూలో పుష్ప టూలో లాగా ఫైట్స్ ఉన్నాయి అంటున్నారు నిజం?
నాకైతే బాగుంది. ఖచ్చితంగా మా పుష్ప టూ మించి ఉన్నాయి. పుష్ప టూ వరకు అయితే పక్కన పెడితే పుష్ప టూ మించి ఉన్నాయి. ఆ ఏదైతే ఒక బ్రిడ్జ్ మీద ఫైట్ అయితే ఏదైతే ఉందో, ఒక లేడీ ఫైట్ ఏదైతే ఉందో అది చాలా గట్టి ఇంపాక్ట్ అయితే కనపడుతుంది సినిమాకి.
ఇంటర్వెల్ ముందు చాలా మీమ్స్ అందించిన బ్యాక్గ్రౌండ్
చాలా అన్న ఫస్ట్ నుంచి కూడా రవితేజ గారు ఎంట్రన్స్ అయిన వరకు ఎండింగ్ వరకు కూడా ఒక లెవెల్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి తోడు ఇంటర్వ్యూల సీను, లాస్ట్ ఎండింగ్ సీన్ అయితే ఇంకా చెప్పవసరం. ఆ జాతర ఫైట్ అయితే ఇంకా దానికోసం ఇంకో రెండు సార్లు చూడొచ్చు సినిమా. ఎక్కడ కూడా మిస్యూజ్ అయితే లేదు. ఫ్యామిలీతో చూడవలసిన సినిమా, చాలా గట్టిగా ఉంది. మాస్ జాతర ఈ సినిమాకి డైరెక్టర్ మాస్ జాతర అని పెట్టాడు, కానీ మాస్ జాతర కాదు ఓర మాస్ జాతర అని పెట్టాలని చెప్తున్నాను. సినిమా అయితే చాలా గట్టిగా ఉంది. Out of five rating three వరకు మనం ఇవ్వచ్చు. సూపర్ హిట్ మూవీ దంచు కూడా ఏంటంటే. Thank you.
అన్న ఇప్పుడే చూశాను మాస్ జాతర. రవితేజ గారిని ఎలా చూడాలనుకుంటున్నాం అలా చూశాము. శ్రీలీల గారితో సెకండ్ మూవీ ఇట్టు కొట్టారు. ఏంటి ఆ యాక్టింగ్, ఏంటి ఆ డాన్స్, ఏంటి ఓలే హోలే ఓలే హోలే ఆ సాంగ్, ఆ డాన్స్, ఒక్కొక్క డాన్స్ స్టెప్ చేస్తుంటే అసలు స్ప్రింగ్ స్ప్రింగ్ కూడా పనికిరావు అలా తిప్పుతున్నారు. అసలు రవితేజ గారు ఏం డాన్స్ అసలు అసలు ఈ ఏజ్ లో కూడా అంత బాగా చక్కగా డాన్స్ చేసి మా అందరి కోసం అసలు చెప్తున్నారు. ఈ సినిమాలో ఉన్న క్లైమాక్స్ సీన్ మాత్రం అయితే ఎవ్వరు మిస్ కాకూడదు. క్లైమాక్స్ లో ఉన్న ఫైట్ అసలు రాజేంద్ర ప్రసాద్ గారు ఒక ఫైట్ సీన్ ఇచ్చారు ఆర్మీ అని చెప్పేసి. ఆ ఫైట్ లో ఒక ఓల్డ్ సాంగ్ పెట్టి ఆ ఫైట్ చేస్తుంటే అది కామెడీ ఫైట్ లాగా అయితే నేనైతే ఫుల్ గా అంటే ఫుల్ గా నవ్వుకున్నాను ఆ ఫైట్ లో. కానీ రాజేంద్ర ప్రసాద్ గారు చనిపోతుండ్రు క్లైమాక్స్ లో. కానీ క్లైమాక్స్
ఈ సినిమా కోసం మాట్లాడాలంటే ఫస్ట్ ఫైట్స్ కోసం మాట్లాడాలి. మాస్ జాతర టైటిల్లోనే ఉంది. ఆ మాస్కి తగ్గట్టు సినిమా ఉందా లేదా అనేది మనం ఇక్కడ జడ్జి చేయాలి. మాస్ అనే తర్వాత మళ్ళీ మనకు ఆ కథలు లేదు ఈ కథలు లేదు ఇదంతా వద్దు. మాస్ అంటే మాస్, ఊర మాస్ సినిమా ఇది. ఎస్పెషల్ అంటే ఫైట్స్ కోసం అబ్బా, ఫైట్స్ మాత్రం చాలా కొత్తగా అనిపించాయి మనకి. క్రాక్ చూస్తే ఎలా అనిపించిందో క్రాక్ మూవీలో కొత్తగా అనిపించాయి కదా ఫైట్స్ కూడా. సో అంతకు మించి ఇందులో ఫైట్స్ ఉన్నాయి. కల్వర్ట్ మీద ఒక ఐదుని చంపి ఒక ఫైట్ ఉంటుంది, రవితేజ గారు చంపిన ఫైట్. ఆ ఫైట్కి అయితే విజిల్స్ వేశారు, ఎవరు ఆగట్లేదు, విజిల్స్ పడ్డాయి. తర్వాత గుంట అనే సాంగ్ ఉంది కదా, శ్రీకాకుళం సాంగ్, అది మాదేలే. సో ఆ సాంగ్ మాత్రం చాలా బాగుంది, మంచి ఊపు మీద ఉంది. అన్నిటికీ మించి ఏంటంటే బీజిఎం కానీ ఫైట్స్ కానీ సాంగ్స్ కానీ రవితేజ గారి పెర్ఫార్మెన్స్ ఎస్పెషల్లీ ఏంటంటే చాలా పవర్గా ఉంది. ఆయనకి ఎంత ఏజ్ పెరిగిన కొలది అంత బాగా ఇంకా ఆయన ఎనర్జీగా చేయడం అనేది చాలా గొప్ప విషయం అనిపించింది. శ్రీలీల గారికి నాకు తెలిసి థర్టీ ఇయర్స్ ఉంటుంది, థర్టీ లోపలే ఉంటుంది. ఆ అమ్మాయికి ఈక్వల్గా రవితేజ గారు డ్యాన్స్ చేస్తున్నారంటే అంతకంటే ఇంకేం చెప్తాను చెప్పండి. సో ఫ్యాన్స్కే కాదు, ఫైట్స్ కోసం మాస్ కోసం సినిమా చూడాలంటే ఖచ్చితంగా మాస్ జాతర సినిమాకి వెళ్ళండి.
ఏదైనా ఒక డైలాగ్ చెప్తారా?
నేను డైలాగులు చెప్తే మాస్ జాతరలో నేను హీరోగా ఉంటాను, రవితేజ గారు ఎందుకు ఉంటారు? విలన్ నవీన్ చంద్ర బాగా చేశాడు. అంటే నవీన్ చంద్ర మనం హీరోగా చూసాము, సో ఇందులో కొత్తగా కనిపించాడు కాబట్టి బాగా చేశాడు. ఎక్కడ కూడా అతని ఫాల్ట్ ఏం లేదు. ఆర్ఆర్ ఒకటి చాలా బాగుంది, బీజిఎం చాలా బాగుంది. ఫైట్స్ అబ్బా, ఫైట్స్ మాత్రం చాలా కొత్తగా అనిపిస్తుంది. ఫైట్ మాస్టర్ ఎవరో కానీ ఈ సినిమా తర్వాత అంటే నాకు అఖండ సినిమా తర్వాత అఖండ సినిమాలో ఎలాగైతే ఫైట్స్ బాగా నచ్చాయో ఇందులో కంపోజింగ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. చాలా బాగున్నాయి ఫైట్స్ కూడా. I think నాకు తెలిసి రామ లక్ష్మణ్ గారు వీళ్ళే చేసినట్టున్నారు, మళ్ళీ అఖండకి చేసిన వాళ్ళు అనుకుంటా. ఫైట్స్ విషయంలో మాత్రం హండ్రెడ్కే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. ఓవరాల్గా బాగుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాలో కూర్చొని పనికి మనలు ఏదో కామెంట్లు పెట్టడం, బూతులు పెట్టడం ఇవన్నీ పెడతారు కదా. బేసిక్గా ఏంటంటే ఒపీనియన్ తెలియజేయాలి తప్ప ప్రతిదా ప్రతి ఒక్కరికి కూడా తక్కువ చేసి మాట్లాడడం చాలా వరకు ఉంటుంది కదా. అలాంటి ఎదవలకి అందరికీ కౌంటర్ వేసి ఒక డైలాగ్ ఉంది. రేపొద్దున ఓటీటీకి వచ్చిన తర్వాత ఆ డైలాగ్ చాలా హైలైట్ అవుతుంది, చాలా మందికి వెళ్ళాలి. అసలు ఎంత బాగా చెప్పాడంటే చెప్పు తీసి కొట్టినట్టే ఉంది ఆ డైలాగు. సో ఆ డైలాగ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఓవరాల్గా గుడ్ ఫిల్మ్. మరీ బ్లాక్ బస్టరు అని మీరు ఆలోచించుకోకండి, కానీ ఎందుకు వెళ్ళామనే ఫీలింగ్ కూడా ఉండదు. ఒక మంచి మాస్ సినిమా చూసామనే ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. బాగుంది, కామెడీ అని కాదు కానీ అతని క్యారెక్టర్ బాగుంది, డిఫరెంట్గా ఉంది. లాస్ట్ క్లైమాక్స్లో ఒక సాంగ్ ఫైట్ ఆయన గనతో కాల్చడం అసలు ఒక రేంజ్లో హైలైట్స్ ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ సాంగ్ కూడా చిరంజీవి గారిది, ఆయనేమో లేడీస్ స్టైల్ సాంగ్, ఆ సాంగ్ ప్లే చేయడం అదంతా బాగుంది. ఓ అంటే ఎలా అంటే కొన్ని దగ్గరలో మనకి అనిల్ రావిపూడి గారి డైరెక్షన్ కూడా కొద్దిగా కనిపించినట్టు అనిపించింది. అంటే ఒకటి ఎంటర్టైన్మెంట్, ఇటు మాస్ రెండు మిక్స్ చేసి వచ్చిన సినిమా. సో ఓవరాల్గా గుడ్ ఫిల్మ్.
ఏడవాలో నవ్వాలో, ఎందుకు ఈ పరిస్థితి మనకి? ఏంటి ఈ సినిమా ఏం అర్థం కావట్లే. నిన్న బాహుబలి వచ్చిందని చాలా తిట్టుకున్నాను నేను రాజమౌళి గారిని. ఎందుకు మా రవితేజ అన్న సినిమా వచ్చిన రోజు ఎందుకు రావాలి మీరు? వేరే టైం చూసుకొని రావచ్చు కదా. మీ సినిమా ఆల్రెడీ హిట్, చాలా కోట్లు కూడా వచ్చాయి. మా రవన్న ఇన్ని రోజులు ఫ్లాపుల్లో ఉన్నాడు, వచ్చి ఏదో ఒక చిన్న హిట్ కొట్టుకుపోతాడు అనే ఒక ఫీల్తో ఉండే నేను. బట్ ఈ సినిమా చూసిన తర్వాత బాహుబలికి మళ్ళీ ఎల్లుండే బాగుండేది కదా అనే ఫీల్ వచ్చింది. బేసిక్గా అసలు రవితేజ అన్న ఏం చూసి ఒప్పుకున్నాడు? భీమ్స్ అన్ననా, లేకుంటే శ్రీలీలనా, లేకుంటే చింటూ అన్ననా? చింటూ అన్నకు మాట ఇచ్చాను కాబట్టి అని సినిమా తీశాడా? మరి ఫ్యాన్స్ పరిస్థితి ఏంటి? థియేటర్కి వచ్చే ఫ్యాన్సే కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి? నేను నేను పవన్ కళ్యాణ్ గారికి ఎంత ఫ్యానో రవితేజ గారికి కూడా నేను ఇంచుమించు అంతే ఫ్యాన్. నాకు చాలా ఇష్టం రవితేజ అన్న. సినిమా ఇలా ఉంటే ఎలా చూడాలి? ఇప్పుడు రవితేజ అన్న విజిలేసినా చూడాలి, కాళ్ళు లేపినా చూడాలి, చూస్తాం. బట్ కలెక్షన్లు ఎలా వస్తాయి, హిట్ ఎలా కొడతాం? చాలా అంటే చాలా నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. మెయిన్గా ఈ సినిమాలో నాకు నచ్చింది ఏదైనా ఉంది అంటే నవీన్ చంద్ర అన్న యాక్టింగ్. బసిరెడ్డి క్యారెక్టర్ తర్వాత ఈ క్యారెక్టర్ కుమ్మేశాడు శివుడు. ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ డైలాగ్స్ కానీ కొన్ని మూవ్స్ ఉంటాయి ఆయనవి, వేరే లెవెల్ అనిపిస్తుంది. డ్యాన్స్ మూవ్స్ కానీ
కానీ స్క్రీన్ టైం ఎక్కువ లేదు అనిపి అనిపిస్తుంది అని చెప్పారు కదా.
విలన్ ఎంత ఉండాలో అంత స్పేస్ ఉందండి సినిమాలో. కాకపోతే ఏంటి అంటే ఎవరికి ఎక్కువేం లేదు, అందరికీ సిమిలర్గా ఉంది. కంటెంట్ లేదు, సాంగ్స్ ప్రాపర్గా లేవు. ఇంకా చెప్పుకుంటే పోతే చాలా మైనస్. అసలు అసలు ఆ స్టోరీ ఏంటి, దాంట్లో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం అర్థం అవుద్ది జనాలకి? ప్రాపర్గా ప్లాన్ చేసుకున్నప్పుడు సినిమా ఎందుకు తీయడం? మా చింటానికి బొక్క పెట్టడం కాకపోతే.
అవ్వకపోతే నేను సినిమాలే మానేస్తా అని. ఆ,
ఏంటి ఉప్పల్ బాలు అనుకుంటున్నారు ఏంటి, షాక్ అయ్యారా అనడానికి కాదు, కానీ బట్ రాజేంద్ర ప్రసాద్ గారి క్యారెక్టర్ బాగుంది, చూడ్డానికి చాలా కామెడీ.